ఇంట్లో అంత మంచి జరగాలని చెప్పి బాగి అమర్ ఇద్దరు కలిసి జంటగా హోమం చేస్తూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు అంజు పాప ఒకతే తన రూమ్లో బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఎలాగైనా సరే అంజు ప్రాణాలు తీయాలని చెప్పి అంజు గదిలోకి వస్తుంది. ఇక అలా మనోహరి అంజు దగ్గర కూర్చొని అంజు ప్రాణాలు తీస్తూ ఉంటే ఇక ఇక్కడ హోమం దగ్గర అమర్ తను పూజ చేస్తూ ఉండగా కుంకుమ భరిణి తీసుకువచ్చి అనామిక చేతిలో పెడతాడు. ఇక ఆ కుంకుమ భరణలో ఉన్న కుంకుమ అనామిక చేతిలో పడుతుంది. ఇక ఆ కుంకుమ తన చేతిలో పడగానే ఆరు జ్ఞాపకాలన్నీ కూడా అనామికకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక గుమ్మం దగ్గర నిలబడి గుప్తా ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక సడన్గా ఆరుకి గతం మొత్తం కూడా గుర్తుకొచ్చేస్తుంది. వెంటనే అలా పరిగెత్తుకుంటూ అంజు రూమ్కి వస్తుంది. అంజు రూమ్కి వచ్చేసరికి మనోహరి అంజు ప్రాణాలు తీస్తూ ఉంటే ఇక అప్పుడు కోపంగా అలా మనోహరి వైపు అనామిక చూస్తూ ఉంటే మనోహరి భయంతో వణికిపోతూ నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గుర్తు చేయాలా అంటూ అనామిక గట్టిగా అరుస్తుంది. నా పిల్లల జోలికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి? నా పిల్లల జోలికి వస్తే నేను ఊరుకోనని చెప్పినా కూడా నువ్వు నా పిల్లల ప్రాణాలు తీయాలని చూస్తావా అంటూ ఇక అలా గట్టిగా అరుస్తూ ఉండడంతో మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. మొత్తానికి అనామికకైతే ఆరు జ్ఞాపకాలు మొత్తం కూడా గుర్తొచ్చేస్తాయి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.